మా ఆయన విషయం చెప్పాలంటే, కానీ ఇప్పటివరకు నేను చెప్పలేదు. మొన్న పోలీస్ స్టేషన్ చెప్పాను, ఆడదాన్ని కూడా పీరియడ్ టైంలో కూడా నాన్న నరకం చూపించేవారు సార్. మా అమ్మ నాకు ఎందుకులో చెప్పుకోవడం అనేసి కూడా చెప్పుకోలేదు. ఒక ఆడదాన్ని కదా నేను చెప్పానంటే ఏటైంది ఏంటి ఇలా అవుతుందమ్మా అంటే, ఇలా పెళ్ళి అయితే మూడు నెలల వరకు కొంచెం బాగానే ఉండేవాడు మా ఆయన, ఇప్పటి నుంచి కూడా ఏం లేదు.
ఉమ్,
ఏమనంటే అక్కలు అడుగుతాము, లేదంటే మా అమ్మ లేక చెప్తే అదే చేద్దాం అన్నట్టుగా వ్యతిరేకంగా మాట్లాడతారు. ఏమనంటే మీ అమ్మ ఇంత కట్నం ఇచ్చింది, మీ నాన్న ఇంత బంగారం పెట్టాడు అంటే నువ్వు వద్దు వెళ్ళకు అంటే ఆ రోజు నైట్ ఏదో సాగు చెప్పి కింద పడుకునేవాడు.
దీంతో మాట్లాడాలి.
ఏంటండి ఈరోజు కింద పడుకుందా పైకి రారంటే, లేదు ఈ రోజు కింద పడుకుందా వద్దు అనేసి కింద ఉండిపోయి రీజన్ అడిగినా ఏదో రీజన్ చెప్పేవారు సార్. ఓ నైట్ అంతా బయటికి వెళ్ళిపోయాడు, ఏ మూడు గంటకు ఏ నాలుగు గంటకు వస్తారు, రాత్రి అంతా ఎక్కడికి వెళ్ళాలంటే నీకు చెప్పాల్సిన నాకు లేదు అనేసి అడుగు. పెళ్ళంగా నేను అడగకపోతే ఇంకెవరు అడుగుతారు సార్? వాళ్ళ అమ్మ నాన్న అడగవసరం లేదు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ అమ్మ నాన్న అడిగినా ఇలాగెళ్ళి అలాగెళ్ళి చెప్తారు.
ఇలా ఇచ్చాడు.
పెళ్ళని అడిగితే నువ్వెందుకు నీకేం చెప్పాలి, నీకే రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా. సరే మీ అక్క ఇలా అన్నదంటే మా అక్క అంటది నువ్వు పడాలి అని అంటే నేను ఇంట్లో పడ్డానికి వచ్చాను ఏమని అడిగితే అంత కట్నం పట్టుకొచ్చినా కూడా నువ్వేం కట్నం తెలియదు, మీ అమ్మని ఇల్లు రాయమను, మీ నాన్న భూమి రాయమని అంటే నేను ఒక్కదానైతే అదే రాసేవారు.
సెంటర్
నా వెనక ఇద్దరు అక్కలున్న చెల్లి ఉంది, ఎలా రాస్తారు సార్? వాళ్ళకి ముగ్గురు సమానంగా పంచాలి కదా. ఇటు ఏమైనా ఇప్పుడు నువ్వు సంసారం పడి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ తో సంసారం చేశాను, ఇప్పుడు నేను సంసారం పరికర ఆ విషయం చెప్ప నేను మా అమ్మ నాన్న ఇప్పుడు వచ్చి నేను ఏం చెప్పాలి ఆ విషయం చెప్పాలంటే
పెద్ద ప్రిన్సా? నువ్వు పెద్దదానివా?
ఏ రోజు ఏం మాట్లాడినా మక్కలని చెప్తా ఉంది, మక్కలు లేదంటే అదే చేద్దాం.
వాళ్ళ అక్క వెళ్ళమంటే వెళ్తుండే, వాళ్ళ అక్క ఉండిపోమంటే ఉండిపోతుంది. రెండో అక్క టౌన్షిప్ లో ఉంది, అది చూపిస్తుందండి పాపం చుక్కలు చూపిస్తుంది.
అంటే పెళ్ళని చేసుకోను.
రాత్రి పదకొండప్పుడు ఫోన్ చేసింది, మీరు రాత్రి రాబోతుని రాత్రి రాత్రి తీసుకెళ్ళిపోమంది.
ఎప్పుడైనా ఏదైనా మా మేము మాట్లాడామంటే మధ్యలో మా ఆడపడుచు
అంటే ఒక ఒక వంద రూపాయలు ఇచ్చి బస్ ఛార్జ్ కూడా కట్టకుండా పంపించింది.
అయ్యేటమ్మా.
ఏదైనా మేము మాట్లాడుకునేవనుకో, రాజు ఇలా రా, మీ ఎవరితో ఎటు మాట్లాడేస్తున్నావు అనేసి మా ఆడబొట్లు మా అత్త పిలిచేసి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకో. బెల్లం అనేది ఏదో మాట్లాడుకుంటాం కదా, ఏం మాట్లాడుకోకూడదు అంటే ఏం మాట్లాడితే నువ్వేం
అంతా అంతా మంచి అట్లా ఉంటాడు.
డోర్
మొగుడు ప్రైవసీ అనేది ఇప్పుడు కొంచెం మా మధ్య లేదు.
అంటే మీ ఇద్దరికి ప్రైవసీ ఉందో ఉండకూడదు అన్నమాట.
చెప్పలేదండి. ఇప్పుడు నా కూతురు పని చేయదని నలుగురిలో పరువు తీస్తుంది. చదువుకున్న పిల్లండి, పరువు పోవట్లేదా?
బాగుంటుంది.
నాకు ముగ్గురు కూతురుతో నేను ఎక్కడంటే, ఎందుకంటే ఈ వయసులో పెళ్లి చేస్తాను. నా నా పరిస్థితి బాగోలేకే నేను పది లక్షలు కట్టిన, ఐదు లక్షల యాభై వేలు, మూడు తులాల బంగారం, సారీ గీరు అన్నీ ఇచ్చి పంపించిన.
అవునవునవును. ఆ,
ఇల్లు జాగా కూడా నా కొడుకు లేడు, మీకే రాస్తాను నా కొడుకు లేకని చెప్పాను. కానీ ఆడేట్ చేశాడంటే లాస్ట్ మాకు ఈ రోడ్డు మీద తీసాడు.
ఆ,
మేము ఎప్పుడు బయటకు రాలేదండి. ఇప్పుడు పక్కలు ఈ పక్కలు అందరూ ఆడికి మూడు సంబంధాలు వచ్చాయమ్మా, ఆడు కొంచెం మగోడు కాదు, అందుకే సంబంధాలను తిరిగి వెళ్ళిపోయి మీరు వాళ్ళకి ఇచ్చారని అడుగుతున్నారు.
ఆ, చెప్పు.
ఈ రోజు అందరు ఈ కుర్రలందరూ మాకు పాపకు అందములు, ఒక్కడు కూడా నా కొడుకు చచ్చిపోయి వీళ్ళందరూ కొడుకులా ఎగరకుండా ఇరవై మంది వచ్చారు నాకు సపోర్ట్ చేయడానికి, నా కూతురు సపోర్ట్ చేయడానికి. ఈ రోజు రోడ్డు మీద పడిపోయాము.
మా ఆయన విషయం చెప్పాలంటే కానీ ఇప్పటివరకు నేను చెప్పలేదు. మొన్న పోలీస్ స్టేషన్ చెప్పాను, ఆడదాన్ని కూడా పీరియడ్ టైంలో కూడా నాన్న నరకం చూపించేవారు సార్. మా అమ్మ నాకు ఎందుకు చెప్పుకోవడం అనేది కూడా చెప్పుకోలేదు. ఒక ఆడదాన్ని కదా నేను చెప్పానంటే ఏటైంది ఏంటి ఇలా అవుతుందమ్మా అంటే, ఇలా పెళ్ళి అయితే మూడు నెలల వరకు కొంచెం బాగానే ఉండేవాడు మా ఆయన, ఇప్పటి నుంచి కూడా ఏం లేదు. ఏమనంటే అక్కలు అడుగుతాము, లేదంటే మా అమ్మ ఏం చెప్తే అదే చేద్దాం అన్నట్టుగా వ్యతిరేకంగా మాట్లాడతారు. ఏమనంటే మీ అమ్మ ఇంత కట్నం ఇచ్చింది, మీ నాన్న ఇంత బంగారం పెట్టాడు అంటే వెళ్ళకు అంటే ఆ రోజు నైట్ ఏదో సాగు చెప్పి కింద పడుకునేవాడు.
దీంతో మాట్లాడాలి
ఏంటండి ఇది కింద పడుకుందా పైకి రారంటే లేదు ఈ రోజు కింద పడుకుందా వద్దు అనేసి కింద ఉండిపోయి రీజన్ అడిగినా ఏదో రీజన్ చెప్పేవారు సార్. ఓ నైట్ అంతా బయటికి వెళ్ళిపోయాడు, ఏ మూడు గంటకు ఏ నాలుగు గంటకు వస్తారు, రాత్రి అంతా ఎక్కడికి వెళ్ళాలంటే నీకు చెప్పాల్సిన నాకు లేదు అనేసి అడుగు. పెళ్ళంగా నేను అడగకపోతే ఇంకెవరు అడుగుతారు సార్? వాళ్ళ అమ్మ నాన్న అడగవసరం లేదు. వాళ్ళ అమ్మ నాన్న అడిగినా ఇలాగెళ్ళి అడగని చెప్తారు. పెళ్ళని అడిగితే నువ్వెందుకు నీకేం చెప్పాలి, నీకే రైట్స్ ఉన్నాయని అడుగుతున్నా. సరే మీ అక్క ఇలా అన్నదంటే మా అక్క అంటే దీన్ని పడాలి అని అండు. అంటే నేను ఇంట్లో పడ్డానికి వచ్చాను ఏమని అడిగితే అంత కట్నం పట్టుకొచ్చినా కూడా నువ్వేం కట్నం తెలియదు, మీ అమ్మని ఇల్లు రాయమను, మీ నాన్న భూమి రాయమని అంటే నేను ఒక్కదానైతే అదే రాసేవారు. నా వెనక ఇద్దరు అక్కలున్న చెల్లి ఉంది, ఎలా రాస్తారు సార్? వాళ్ళకి ముగ్గురు సమానంగా పంచాలి కదా. ఇటు ఏమైనా ఇప్పుడు నువ్వు సంసారం పడి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్తో సంసారం చేశాను, ఇప్పుడు నేను సంసారం పరికర ఆ విషయం చెప్ప నేను మా అమ్మ నాన్న ఇప్పటికి వచ్చి నేను ఏం చెప్పాలి ఆ విషయం చెప్పాలంటే
Telugu ninety nine news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu ninety nine news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu ninety nine news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu ninety nine news.
Please like and subscribe to Telugu ninety-nine News.
Please subscribe Telugu ninety-nine News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu ninety nine న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu ninety-nine News channel. Thank you.
Subscribe to Telugu ninety-nine News.
Hello everybody, please do subscribe to Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News. Thank you.
Please subscribe Telugu ninety-nine News channel.
Please subscribe to Telugu ninety-nine News.
Telugu ninety nine news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.